చూసానండి, మనం ఈ ప్యాక్ పెట్టుకుంటే ఇలా స్మూత్గా సిల్కీగా అయితే మన హెయిర్ అయితే చూస్తున్నారా, ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ అవ్వకుండా అయితే వస్తుందండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి హెయిర్ ప్యాక్ని అయితే మీకు నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తానండి. హెయిర్ చూసారు ఎలా ఊడిపోతుందో మాకు అది దానికి రెమెడీ అయితే మేము అసలు వీక్లీ టూ టైమ్స్ ఏమి వాడితే మా హెయిర్ ఇంత గ్రోత్గా ఉందో అనేది మా సీక్రెట్ అయితే మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మందార పువ్వులు, అలాగే గోరింటాకు, కలబంద, మందారాకు పువ్వు ఇలా అయితే మనం యాడ్ చేసేసుకోవాలండి. మేము మెంతులను కూడా యాడ్ చేసాము, చూపించడం మర్చిపోయాను. సో ఇలా తీసుకోవడం వల్ల హెయిర్ అనేది మనకి చాలా హెల్తీగా ఉంటుంది, అసలు ఊడిపోదండి. మన ఊడిపోయిన జుట్టును కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. మిక్సీ జార్లోకి గోరింటాకు మీ ఆప్షనల్ మాత్రమేనండి, ఇది మనకి చలవ చేస్తుంది అని చెప్పేసి నేనైతే యాడ్ చేశాను. కానీ మీరు గోరింటాకుని యాడ్ చేసినా చేయకపోయినా మందార ఆకు, మందార పువ్వు, కలబంద, మెంతుల్ని కంపల్సరిగా యాడ్ చేసుకోండి. మీ హెయిర్ ఊడమన్నా ఊడదండి. మీ సౌందర్యమైనటువంటి హెయిర్ మీ చేతిలో ఉంటుంది, పక్కా నేను రాసిస్తాను. మా సీక్రెట్ అండి, నేను చెప్తున్నాను కదా. ఇలా మెత్తగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా స్కాల్ఫ్ వరకు మనం పెట్టుకుంటే కుదుళ్ళ నుంచి కూడా మనకి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుందని ఇలా పాయి పాయి తీసి అయితే పెట్టడం జరుగుతుందండి. వాళ్ళ మాటల్లోనే వినండి, వాళ్ళు సిగ్గుపడుతున్నారనమాట నేను వీడియో తీస్తుంటే.
అంటించుకుంటే బాగా వచ్చిద్ది అని.
గ్రోత్ బాగుంటుందా హెయిర్?
హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది.
పెట్టుకోవచ్చా ఓన్లీ పెద్దోళ్ళేనా?
లేదు, అందరూ పెట్టుకోవచ్చు, బాగా పనిచేస్తుంది.
ఓకే, హోమ్ రె రెమెడీ అంటావా?
అవును, జుట్టు ఊడడం అనేది ఉండదు, పెరగటమే కానీ. అందరికి హెయిర్ ప్రాబ్లం బాగా ఉంటుంది కదా, ఇది వాడి చూస్తే మాత్రం తప్పనిసరిగా వాళ్ళకి జుట్టు అనేది బాగా పెరిగిద్ది.
ఓకే, మాట్లాడింది ఉషక్కండి.
సిగ్గుపడతా చెప్తున్నారు చూసారు కదండి. ఇలా స్కాల్ఫ్ మొత్తం పట్టించేయాలి, అప్పుడైతేనే మనకి మంచిగా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మనం హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, అసలుకి హెయిర్ అనేది ఊడిపోదండి. మా అక్క, పిల్లలు, ఉషక్క అందరూ పెట్టుకున్నారనమాట, చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే విడిగా పెట్టాలండి. సో వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండరు కదా, అందుకని వీళ్ళ మీద పెట్టి వీడియోని అయితే తీశాను. మరొకసారి మీరు కూడా పెట్టుకుని చూపించండి అంటే డెఫినెట్గా నేను మీతో షేర్ చేయడం
కుదులు వరకు పెడితే మంచిగా
కుదురికి బాగా అంటితే
జరుగుతుంది. మరలా ఇంకొకసారి అయితే ఇలా మేము
గ్రోత్ బాగుంటుంది.
బాగుంటుంది.
చూపించినట్టు మాత్రమే పెట్టుకోవాలండి, ఇంకొక మనిషి పెట్టాలి, అప్పుడైతేనే మనకి బాగుంటుంది అనమాట. మనకై మనం పెట్టుకుంటే ఇలా నీట్గా రాదు.
మెయిన్ అయితే స్కాల్ఫ్ మీద పెట్టేసుకున్న తర్వాత మిగిలితే మాత్రం ఇలా హెయిర్ మొత్తం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మనం అయితే మినిమం వన్ అవర్ ఉంచుకున్న తర్వాత హెడ్ బాత్ అయితే చెయ్యాలి. అప్పుడైతేనే సిల్కీగా స్మూత్గా ఉంటుంది హెయిర్, గుర్తు పెట్టుకోండి. ఇక్కడ అసలు ఎంత జుట్టు అండి మక్కది, మొత్తం ఊడిపోతుంది. ఇప్పుడు అందరి జుట్లు ఊడిపోతున్నాయి అనుకోండి. కాకపోతే ఇలా మనం మన మీద మనం సెల్ఫ్ కేర్ తీసుకోకపోతే ఎందుకు? సో అందుకని అప్పుడప్పుడు తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఓ చెక్క కూడా పెట్టేసుకుంటుంది. ఇక్కడ మా పాప హెయిర్ చూపిస్తుందని చూడండి. వీడియో లెందీ అయిపోద్దని చెప్పేసి మేమైతే చూపించలేదు కదా పెట్టేటప్పుడు. హెడ్ బాత్ చేసిన తర్వాత చూస్తున్నారండి, దిష్టి పెట్టకండి మా పాప హెయిర్ని చూసి. అంతే అండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, అసలు మీకు ఎలా వచ్చింది హెయిర్ ప్యాక్ అనేది నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? Bye friends, thank you so much, have nice day.